ఈవేళ నేను వెరైటీగా జీడిపప్పుతో కట్టు చేయడం ఎలాగో చూపిస్తానండి. ముందుగా మనం పొయ్యి వెలిగించుకొని ఒక చిన్న బౌల్ పెట్టుకోవాలండి. అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అండి. ఇవ్వండి, ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా ఎక్కిన తర్వాత కొంచెం పావు స్పూన్ లాగా ఆవాలండి, కొంచెం జీలకర్ర అండి, పావు స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ అండి జీలకర్ర. ఎండుమిరపకాయ అండి రెండు ముక్కలుగా చేసి వేస్తున్నాను నేను. కొద్దిగా కరివేపాకు రెండు రెమ్మలు. తాలింపు మొత్తం వే బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు నేను కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి ఇందులోకి. నేను కొద్ది క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఉల్లిపాయలు, ఒక రెండు ఉల్లిపాయలు నేను కట్ చేశానండి, మీడియం సైజు ఉల్లిపాయలు. ఇవి బాగా వేగనివ్వాలండి. చూసారా, వేగిపోయింది. కానీ ఇంకా మరి కొద్దిగా వేగాలండి. ఉల్లి ఏంటంటే మనకు తాలింపులో వేగలేదనుకోండి, అది పచ్చిగా ఉండిపోతుంది, ఎంతకైనా బాగా ఉడకదు. ఇందులోనే వేగిపోయినప్పుడే బాగా ఉడుకుతుందండి. నేనేంటంటే పచ్చి జీడిపప్పుతో కూర చూపిస్తున్నానండి. మనకు కొద్దిగా జీడిపప్పు ఉండేటప్పుడు ఇలాగా కట్టు చేసుకున్నాం అనుకోండి, మనకు కూర కలిసి వస్తుందండి. ఇదిగోండి పచ్చి జీడిపప్పు నేను వన్ అవర్ ముందు నానబెట్టేసుకొని తొక్క తీసుకొని క్లీన్ చేసుకొని ఉంచుకుని పప్పు అండి ఇది. మనం ఎప్పుడైనా చేసుకోవాలన్నప్పుడు ముందు నానబెట్టాలండి. నానబెట్టేసి తొక్క తీసుకోవాలండి. ఇప్పుడు ఉల్లి బాగా వేగిపోయింది కదా, ఇది పచ్చి జీడిపప్పు అనమాట. చూసారా, ఉల్లి కరెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోన ఈ పప్పు వేసుకుందామండి. ఇంకండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను ముందుగానే నేను ముందుగానే ఇది వేగిపోయింది కదండి. నేను ముందుగానే ఒక టూ రెండు ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కొంచెం జీలకర్ర, ఒక రెండు తెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి మిక్సీ కొట్టుకే ఉంచుకున్నానండి మసాలా. మీకు అది చూపించడం మిక్స్ అయింది, అందువల్ల ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను. ఎక్కువ ఉల్లిపాయలు కాదండి, కొంచెం కాబట్టి ఒక రెండు ఉల్లిపాయలే నేను మిక్సీ కొట్టానండి. వేసుకుందామండి. ఇది ఇదిగోండి బాగా మిక్స్ చేసుకోవాలి ఇలానా. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకుందామండి. చిటికెడు పసుపు అండి, కొద్దిగా పసుపు వేసి చేసుకోవాలండి. మనకి ఇందులోన కారం ఎండుమిరపకాయలు వేసేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇప్పుడు వరగుండ వేయమండి, మరి కారం ఏంటి యాడ్ చేయము. ఇందులోకి సరిపోయిన టా టేస్ట్కి సరిపోయిన సాల్ట్ యాడ్ చేసుకుందామండి. పసుపు వేసేసి ఇదిగోండి బాగా కలిపేసుకోవాలి మనం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందామండి. నేను ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి సరిపోయినట్టు మీరు పెట్టుకోవచ్చు. ఇది కొంచెం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. చూసారా, లైట్గా ఉడుకు స్టార్ట్ అయింది. మనం ఇందులో సాల్ట్ కలిపి ఉంచాం కదా, లైట్గా ఉడుకు స్టార్ట్ అయిన తర్వాత మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా స్టార్ట్ అయింది కదా, సిమ్లోనే ఉంచున్నానండి, సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు మనం దీనికి సరిపోయినంత వాటర్ మనం యాడ్ చేసుకుందామండి.
ఇదిగోండి, నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది పలుచగా ఉంది, ఎలా వస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది ఉడకాలండి. నాలుగు పక్కలు ఉడుకుతుంటే అప్పుడు పిండి దారి పెడదామండి. ఈలోగు ఇది మూత పెడదాము. కొద్దిగా ఉడికిన తర్వాత మనం పిండి దారి పెట్టుకుందాము. ముందు కొద్దిగా ఫుల్ పెడితే మనకి అది ఉడకడం స్టార్ట్ అయ్యాక సిమ్ పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకుందాం మనం. అది కొంచెం ఉడకనిద్దామండి. ఉడికి స్టార్ట్ అయ్యాక సిమ్లో పెట్టుకోండి. అది ఉడికేలోపు మనం దానికి పిండి దార కోసం పిండి రెడీ చేసుకుందామండి. నేను ఒక చిన్న కప్పుతో వేస్తున్నానండి పిండి, కాబట్టి ఆ కప్పుడు సరిపోతుంది. దీనికి కొంచెం వాటర్ వేసేసి మనం కలుపుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకొని మనం కలుపుకుందామండి. ఇది దీనికి ఎక్కువ వాటర్ వేయవలసిన అవసరం లేదు మనకి. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మరీ పలుచగా వద్దు, అలా అని మరీ చిక్కగా కాకుండా ఇలాగ కలుపుకోవాలండి. చూసారా, ఈ క్వాంటిటీ ఉన్నట్టుగా కలుపుకోవాలి. ఇది బియ్యం పిండి కాబట్టి మీకు ఉండలే ఉండదు. మనం కొంచెం నీళ్ళేగానే అది చక్కగా ఇదైపోతుంది. ఇలా చక్కగా కలిపేసుకుంటే చాలండి. అది ఉడికిన తర్వాత మనం ఇది దార పెట్టుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి, చక్కగా ఉడికిపోయింది చూడండి. మనకి పప్పు ఉల్లి అన్నీ చక్కగా ఉడికిపోతాయండి. మనకి ఏమాత్రం ఉడకపోయినా ఇంకా కొద్దిగా ఉన్నా సరే మనం పిండి దార పెట్టాక మిగతాది ఉడికిపోతుందండి. ఇప్పుడు పిండి దార పెట్టుకుందాం. పిండి కలుపుకే ఉంచుకున్నాం కదండి, అది ఇప్పుడు ఇది కలుపుతుండి వేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి మనకి అలా కలుపుతుండి వేసుకోవాలండి మనకి. అది దారకి నాకు పిండి చాలలేదండి, అందుకు మరికొద్దిగా పిండి నేను కలుపుకుంటున్నాను. మరొక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వేసేసి కలిపేసి నేను వేస్తానండి. ఇదిగోండి, మరి కొద్దిగా కలిపాను కదా, అది కూడా దార సిమ్లో పెట్టేసి మనం కలుపుతుండి వేసుకోవాలండి. చికెన్ చూసారా, మనం కలుపుతుండి వేస్తున్నప్పటికే మగ్గు ఎలా చిక్కగా వచ్చేసిందో మనకి దార పెడుతున్నప్పటికీ. చూసారా, ఇది చిక్కగా ఎంత చక్కగా వచ్చిందో మనకి. పప్పు బద్దలతోటి చాలా బాగుంటుంది. మనకి ఇది ఒక రవ్వ ఉడకనివ్వాలండి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెట్టాలండి ఇది. ఇదిగోండి చూసారా, చక్కగా ఉడికిపోతుంది మనకి. ఇలా నాలుగు పక్కలు ఉడికితే చాలండి. మనం ఇప్పుడు ఇది ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. మనకి ఏం వేయవలసిన అవసరం లేదు. మనకి ఏమైనా ఉప్పు కారం ఏమైనా చాలదు అనుకుంటే మనం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. కారం మరి మసాలాలు రుబ్బాం కదా, ఇప్పుడు కారం చాలదంటే ఎలా వేయాలని మీకు డౌట్ రావచ్చు. కొంచెం వరగుండ వేసుకోవచ్చండి. సాల్ట్ మామూలుగా వేసుకుంటాం మనం. ఎలా ట్రై చేసి చూ ఓకేనా. చూసారా, చక్కగా ఉడికిపోయింది కదా. ఇది మనం ఆఫ్ చేసేయడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి, పెరుగన్నంకి సైడ్ డిష్గా చారు చేసుకుని షా చారులోకి తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ లైక్ చేస్తారు. ఒకసారి పచ్చి జీడిపప్పుతో ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.